మనం ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూసే మూవీ పుష్ప టూ. అయితే ఈ పుష్ప టూ అనేది ఏంటంటే ఆల్రెడీ థియేటర్లోకి వచ్చేసింది, ఆల్రెడీ చాలామంది చూశారు. అయితే దీని టాక్ ఎలా ఉందంటే చాలామంది బాగుంది అంటున్నారు, కొంతమంది బాగోలేదు అంటున్నారు. అయితే అంటే ఎవరిష్టం వాళ్ళది కదా, సినిమా నచ్చితే నచ్చిందని చెప్తారు, లేదంటే లేదని చెప్తారు. అయితే ఏంటంటే నేను నైట్ చూశాను, అంటే మనస్ఫూర్తిగా చెప్తాను, అంటే నేను ఒక మెగా అభిమానినే, నాకు allu Arjun అంటే ఇష్టము, పక్క అందరూ ఇష్టమే నాకు. అయితే ఏంటంటే సినిమా అంటే జెన్యున్ రివ్యూ చెప్తాను నేను, చెప్తాను నేను చెప్తాను కదా, అసలు నిజమే చెప్తాను. అయితే ఏంటంటే దీంట్లో ప్లస్ ఉంది, దీంట్లో మైనస్ ఉంది. అయితే ఏంటంటే ప్లస్ ఏంటో చెప్తా. Allu Arjun యాక్టింగ్, Rashmika Mandanna యాక్టింగ్, ఏదైతే శ్రీవల్లి క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ మాత్రం పండించింది ఫుల్గా. ఇంకా allu Arjun అయితే ఎరగదీశాడని చెప్పుకోవచ్చు, దానికైతే ఎక్కడా లేదు. కానీ అయితే ఏంటంటే ఇంకొక విషయం ఏదైతే దీంట్లో మైనస్ ఏంటంటే అదే సెకండ్ హాఫ్లో ఫస్ట్ హాఫ్ ఏదంటే నత్త నత్త సాగుతుంది, సెకండ్ హాఫ్ ఏంటంటే కొంచెం హైప్ తెచ్చారు. ఏదైతే రెండే రెండు ట్విస్టులు ఉంటాయి సెకండ్ హాఫ్లో. ఒకటి ఏంటంటే రెండు ఒకటి ఏంటంటే ఒక allu Arjun ఏదైతే జాతరలో ఒక ఫైట్ ఉంటుంది అదొకటి, ఇప్పుడు చీర కట్టుకుని నిమ్మకాయలు అవి వేసుకుని ఉంటుంది కదా అది. ఇంకోటి ఏంటంటే చివరిలో ఒక ఫైట్ ఒకటి ఉంటుంది ఎండింగ్లో, ఎండింగ్ ఒక పది నిమిషాల ముందు అట్లా. అయితే ఏంటంటే ఇక్కడ మైనస్లు చెప్తా. స్టోరీలో ఏంటంటే ఏదైతే ఈ సెకండ్ హాఫ్లో ఏంటంటే ఎమోషన్స్ బాగా ఇంట్రెస్ట్ చూపారు డైరెక్టర్ అయితే. ఇక్కడ ఏంటంటే మైనస్ ఏంటంటే ఏదైతే పుష్పలో ఏంటంటే స్మగ్లింగ్, ఆ స్మగ్లింగ్ పక్కన పెట్టేశారు ఈ మూవీలో, ఈ సెకండ్ పార్ట్లో. నిజంగా అసలు స్మగ్లింగ్ లేదు. ఇంకోటి ఏంటంటే అది మెయిన్ కదా పుష్ప సినిమా స్మగ్లింగ్ మెయిన్, అయితే ఈ దీంట్లో అయితే స్మగ్లింగ్ పక్కన పెట్టేశారు. ఇంకోటి ఏంటంటే విలన్, అసలు విలన్ క్యారెక్టర్ ఎలా ఉండాలి, విలన్ అసలు విలన్ డల్, ఇంకా విలన్ క్యారెక్టర్ లేదనిపిస్తుంది ఈ సినిమాలో అయితే. అసలు విలన్ అనేది విలనిజం అనేది అసలు లేదు దీంట్లో ఈ మూవీలో. ఈ ఇంకోటి ఏంటంటే సాగదీత, బాగా సాగదీత అనమాట సినిమా అయితే కొంచెం అక్కడే మైనస్ అనిపించింది. బట్ ఏంటంటే సినిమా పర్వాలేదు, బాగుంది, చూడొచ్చు. అది మెయిన్ రివ్యూ, నా రివ్యూ అయితే అది. మీకు మీరు సినిమాకి వెళ్ళి ఉండొచ్చు కదా, అయితే మీకు ఎలా అనిపించింది సినిమా అనేది కామెంట్ చేయండి, ఓకేనా? జై హింద్.